Audio Jungle.
మనమే సార్ చూడు వీళ్ళు ఆడ అయిపోయి ఇంట్లో చేరితే సరిపోయింది సామాన్లు ఇదేం కూడా.
ఐదు ఐదేళ్ళ నుంచి ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో ఉండి ఇట పని చే చేయమంటే చేయలేదు.
నా చేతులు నమస్కారం.
ఇట పరిస్థితి. ఈరోజు చేస్తాం రేపు చేస్తాం అన్నారు. ఏం చేయలే. చేయకుండా ఉండి ఈరోజు ఖాళీ చేయంటే మేము సేమ్ ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. అది పరిస్థితి. నా పరిస్థితి చూస్తామా ఘోరంగా ఉంది. ఈ రకం చేస్తున్నారు. మేమేం లే, పోలీసు వాళ్ళు స్టేషన్ కాడ చెప్పుకున్నాము, అన్నీ చేసినాము, ఎవరు పట్టించుకోలేదు సార్. ఇది పరిస్థితి. నా ఎవరు ఎవరు నాకు ముగ్గురు ఆడపిల్లలు.
ఏమో లేదు నాకు.
సమస్య పిల్లలు బయట పెట్టినారు. ఇదే సమస్య. వాళ్ళు కావాల్సిన మూడిళ్ళు వాళ్ళ వాళ్ళకు ఉన్నాయి సార్.
నా మూడు నాకు
నా మూడిళ్ళు నాకున్నాయి, వాళ్ళ మూడిళ్ళు వాళ్ళకు ఉన్నాయి. కావాలంటే ఎన్క్వైరీ చేసుకోండి. బాడీ వేయలే, ఏది వేయలే సార్. అడిగితే ఇచ్చాం ఇచ్చామన్నారు. నాలుగు నాలుగేళ్ళ బాడీ ఇవ్వాలి, ఇవ్వలే. అది పరిస్థితి.
ఇక్కడ పండుకుని పండుకున్నారు కొత్తదల్ల
ఇక్కడ పండుకునేట్టు పండుకొని, ఉత్తదల్లో పండుకొని ఒక గంట సేపు పండుకొని తర్వాత పోయి ఇళ్ళల్లో పండుకున్నారు సార్.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంట్లో ఉంటున్నారు సార్. కానీ మాకు బాడిగ ఇవ్వలేదు. వన్ ఇయర్ ఇచ్చారు, ఫోర్ ఇయర్స్ బాడిగ అసలు కట్టమంటే మేము ఏమేం చేసుకుంటామో చేసుకో అని చెప్తున్నారు. మేమేం చేయాలో అర్థం కాక మేము పోలీస్ స్టేషన్లో తిరిగాము, అన్నీ తిరిగాము. కానీ ఎవ్వరు పలక్క మేమే తల్లి పిల్లలు అందరం కలిసి బేట వేసుకున్నాము. బేట వేసిన తర్వాత రెండు లక్షలు పోయింది ఇది అని కేసు పెడుతున్నారు సార్ మా మీద. మా అసలు తీసుకోకుండా తీసుకున్నామని చెప్తున్నారు సార్. రాత్రి వచ్చి బయట పనుకొని కొన్ని ఫొటోస్ కోసం బయట పనుకున్నారు అంతే సార్. వాళ్ళు ఏం చెప్తారంటే మేము ఈడనే పనుకున్నాం నాలుగు రోజుల నుంచి అని చెప్తున్నారు సార్. అసలు మేమేం ఎరక్కున్నా కానీ మా మీద అన్ని కేసులు పెడుతున్నారు సార్. మేము తిరగలేకుండా ఇప్పుడు బాగాలేదు సార్, హార్ట్ ప్రాబ్లం. మేము ఇలా చేస్తున్నారు, మేము ఏం చేయాలో మీరే చెప్పండి సార్.
ఆసుపత్రులకు తిరగలేక గుండె బావలు వచ్చింది ఏమో లేదు, కొడుకు వెనుకో.
దూరం అయ్యా, మీకు పిల్లలు పెట్టు. ఇళ్ళల్లో పని చేసుకుంటే తినాలి, లేకుంటే అయ్యా. నేను అంత గోలాడుతున్నాడు, కొడుకులు ఉన్నారని వాడు లెక్కియకుండా కానీ స్థలం ఇచ్చినయ్యా నేను.
ఏ ఏమవుతాడు మా అతను?
మరిదయ్యా.
తమ్ముడు, ఈయన తమ్ముడు.
ఈయనన్న, ఆయన తమ్ముడు.
అన్న. అదే అదే.
ఇళ్ళలో పని చేసుకోవాలా, తినాలా.